కేంద్రంలో మూడో విడత మోదీ ప్రభుత్వం విదేశాంగ విధానం విషయంలో మరింత దూకుడు పెంచింది. వాస్తవాధీన రేఖ వెంబడి తరచూ కవ్వింపు చర్యలకు దిగుతున్న చైనాకు గట్టిగా బుద్ధి చెప్పాలని నిర్ణయించింది. అరుణాచల్ ప్రదేశ్ విషయంలో చైనా వైఖరిపై ఆగ్రహంతో ఉన్న భారత్ డ్రాగన్ ఆక్రమిత టిబెట్ తమదేనంటూ అక్కడి ప్రాంతాల పేర్లు మార్చేందుకు సిద్ధమైంది.
అరుణాచల్ ప్రదేశ్లోని పలు ప్రాంతాలకు తమ పేర్లను పెడుతూ తరచూ కవ్వింపు చర్యలకు దిగుతున్న చైనాకు దీటుగా జవాబు చెప్పేందుకు భారత్ సిద్ధమైంది. కుక్క కాటుకు చెప్పు దెబ్బ అన్న రీతిలో చైనా ఆధీనంలో ఉన్న టిబెట్లోని ప్రాంతాలకు పేర్లు మార్చాలని మోదీ సర్కార్ నిర్ణయించింది. టిబెట్లోని 30 ప్రాంతాల పేర్లు మార్చేందుకు మూడో విడత అధికారం చేపట్టిన వెంటనే మోదీ సర్కారు తీర్మానించింది. చారిత్రక పరిశోధన, టిబెట్ ప్రాంతంతో అనుబంధాన్ని దృష్టిలో పెట్టుకుని కొత్త పేర్లు పెట్టేందుకు మోదీ సర్కారు ఆమోదం తెలిపింది. త్వరలోనే భారత ఆర్మీ ఈ పేర్లను విడుదల చేయడం సహా వాస్తవాధీన రేఖ వెంట ఉన్న ప్రాంతాల మ్యాపులను సవరించనుందని కేంద్ర ప్రభుత్వ వర్గాల ద్వారా తెలుస్తోంది. తూర్పు లద్దాఖ్లో 2020 మే 5న చైనా, భారత్ సైనికుల మధ్య ఘర్షణ తర్వాత రెండు దేశాల మధ్య సంబంధాలు బాగా క్షీణించాయి. ఈ పరిస్థితిని చక్కదిద్దేందుకు రెండు దేశాల సైన్యం 21 సార్లు చర్చలు జరిపింది. ఓవైపు భారత్తో శాంతి చర్చలు జరుపుతూనే మరోవైపు చైనా కవ్వింపు చర్యలను కొనసాగించింది. అరుణాచల్ ప్రదేశ్లోని 30 ప్రాంతాలు తమ భూభాగమంటూ వాటి పేర్లను మార్చింది. ఈ వ్యవహారంపై ఇప్పటికే తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేసిన భారత్ చైనాకు గట్టి జవాబు చెప్పాలని తాజాగా నిర్ణయించింది. ఇందులో భాగంగానే చైనా ఆక్రమిత టిబెట్లోని 30 ప్రాంతాల పేర్లు మార్చాలని తీర్మానించింది. ఇందులో 11 నివాస ప్రాంతాలు, 12 పర్వతాలు, 4 నదులు, ఒక సరస్సు, ఒక పర్వత మార్గం కొత్త భూభాగానికి పేర్లు మార్చాలని నిర్ణయించింది.